కిందటి కన్నా ఇప్పుడు చాలా బాగుంది. ఎట్లా అంటే యూత్ ఎక్కువ వచ్చారు. మరి అది telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 6 గ్యారంటీ పథకాలు ఎప్పుడైతే రేవంత్ అన్న నాయకత్వంలో చేపట్టారో ఆ 6 గ్యారంటీలు కూడా మా పేద ప్రజలకు చేరే విధంగా ఉన్నాయి. మరి రైతు బంధన్ అయితేనేమో, రైతు బీమానైతే ఏమి, లేకపోతే 200 యూనిట్ల కరెంట్ అయితేనేమి, 2500 రూపాయల పెన్షన్ అయితేనేమి, తర్వాత బస్ సౌకర్యం కూడా మహిళలకు కల్పించారు. మరి ఒక్కరోజు తను ఏదైనా ఒక 10,000 రూపాయల ఆదాయం ఉన్న ఒక మహిళ ఏదైనా డ్యూటీకి వెళ్ళి రావాలి అని అంటే డైలీ ఒక 100 రూపాయల నుంచి 200 రూపాయలు అవుతాయి. ఒక నెలకి తనకి ఏం లేకున్నా 2000 నుంచి 3000 రూపాయలు ఆదాయం కల్పించింది మన రాష్ట్ర గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. మరి వాళ్ళందరి మనసుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎల్లకాలం నిలుస్తుందని అనుకుంటున్నాము. అదేవిధంగా మన సిలిండర్ కూడా 500కే సిలిండర్ కూడా ఇచ్చారు. మరి ప్రతిదీ చెప్పుకుంటా పోతే అన్నీ కూడా మన యువతకి కూడా ఇంతకుముందున్న రాష్ట్రం ఏదైతే ఉందో 10 సంవత్సరాలు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి గ్రూప్ 1 ఎగ్జామ్స్ కూడా వేయలేదు. ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఈ 11 నెలలలో 12 నెలలలో 55,000 ఉద్యోగాలు కూడా ఇచ్చారు. మరి గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా వేశారు. మరి వాళ్ళు కూడా యువత కూడా ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మన వాళ్ళు కూడా యువత కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ కంపల్సరీ మాకు చేయూతనిస్తుంది. మా అందరం కూడా మరి చిరునవ్వులు మాకు చిందాలి అని అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే అని. ఎందుకంటే వాళ్ళకు ఒక ఏజ్ లిమిట్ అంటూ ఉంటుంది. వాళ్ళు ఎంత చదువుకున్నా కూడా ఆ ఏజ్ లిమిట్ ఒక రోజు దాటితే మళ్ళీ వాళ్ళకి అసలు లైఫ్లో పనికిరాదు. అట్లాంటిది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 55,000 ఉద్యోగాలు చేపట్టినప్పుడు చాలామంది ఫిలప్ అయ్యారు. మరి 10 సంవత్సరాలు ఎంతమంది మేము అది చేసాం ఇది చేసామని చెప్పుకుంటున్న టీఆర్ఎస్ గవర్నమెంట్కి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజాపాలన పెట్టిండ్రండి మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే 6 గ్యారంటీలు చెప్పిండ్రో మా రేవంత్ అన్న గారు, ఆ 6 గ్యారంటీలలో కూడా ప్రజాపాలన పెట్టిండ్రు. ప్రజాపాలనలో ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక సర్టిఫికెట్ వస్తుందండి. మాకు రేషన్ కార్డు లేదు, మాకు ఇల్లు లేదు, మాకు పెన్షన్ లేదు అని. మరి మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నాం. మేము టీఆర్ఎస్ గవర్నమెంట్కి ఒకటే అడుగుతున్నాం సూటిగా, మరి మీరు ఇచ్చినప్పుడు ఇంతమంది జనం మాకు ఇది లేదని ఎందుకు వస్తూ ఉన్నారు? మేము క్వశ్చన్ అడుగుతున్నాం. ఇప్పుడే మేము 11 నెలలు ఏదైతే గవర్నమెంట్ వచ్చి మా 13-14 నెలలు అవుతుంది, ఇన్ని నెలలు ఇంతమంది మాకు పుట్టుకొచ్చారా? మీరు ఇవ్వకపోతేనే కదా ఇంతమంది మాకు రోడ్డు మీద వచ్చేసి మాకు ఇది లేదన్నా అని చెప్పేసి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ప్రజాపాలన పెట్టినప్పుడు అందరు దరఖాస్తులు తీసుకొని మరోసారి ప్రజాపాలన పెట్టి మా కాంగ్రెస్ కార్యకర్తల్ని, ఆ డివిజన్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తల్ని, మరి అక్కడున్న ఆఫీసర్లని పట్టుకొని మళ్ళీ ప్రజాపాలనలో కూర్చొని ఆ ఏరియా వాళ్ళ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మరి డబుల్ బెడ్రూమ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, పెన్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా ఇస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. మరి మనకి ఇంకా లేదు ఇంకా అవకాశం మళ్ళీ రావడానికి అని చెప్పేసి బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు అనుకొని మరి వాళ్ళు ఏదో ఇప్పుడు ప్రతి ఒక్కదాన్ని ఏలెత్తి చూపెడతా ఉన్నారు. సంవత్సరం అయిందండి మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. గత 10 సంవత్సరాలు చేసిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేశారు మీరు?
మాకు మీరు క్వశ్చన్లు అడుగుతా ఉన్నారు. ప్రతి డోర్ టు డోర్ వచ్చి ఇప్పుడు ప్రజాపాలనలో కూర్చుంటున్న వాళ్ళకి సమాధానం మీరు చెప్పాలి. ఏమి ఇచ్చిండ్రు అనేది మీరు చెప్పాలి. మీరు వచ్చి అడగడం కాదు. మీరు ఇవ్వకపోతేనే కదా ఇంతమంది వచ్చారు. వచ్చిన తర్వాత సంవత్సరంలో మేము ఇన్ని చేసాం, ఇంకా 4 ఏళ్ళు చూడండి ఇంకెన్ని చేసి చూపెడతాదో మా గవర్నమెంట్. ఈ 5 సంవత్సరాలే కాదు, ఇంకా 20 సంవత్సరాలైనా 30 సంవత్సరాలైనా మళ్ళీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందని మేము ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ 6 గ్యారంటీ పథకాలు చేపట్టినాయి చూస్తే ఈరోజు 1,00,000 సభ్యత్వాలది మేము ఇక్కడ గాంధీ భవన్లో పెట్టుకోవడం జరిగింది. మన సునీతారావు అక్క telangana రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్ సునీతారావు అక్క గారి ఆధ్వర్యంలో మరి 1,00,000 సభ్యత్వాలే కాకుండా 1,00,000కు పైన సభ్యత్వాలు చేసినాం. ఇప్పటికీ ఇంకా కూడా చేస్తూనే ఉన్నారు. మరి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మా అల్కాలమ్మ మేడం గారు పెట్టిన ఆదేశం ఏదైతే ఉందో అది చాలా బాగుందండి. ఎందుకంటే ఇంతకుముందు గతం ఏమైతే ఉందో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలే కానీ ఇంకెవరైనా అక్కడ లోకల్లో పెద్ద లీడర్లు ఉంటే అక్కడున్న లేడీస్కి పోస్టులు వచ్చేటి. ఆ పోస్టులు వచ్చినా కూడా వాళ్ళు ఫిలప్ చేసేదా చెయ్యంది వాళ్ళకే వదిలేద్దాం. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఎవరైతే ఆ 6 గ్యారెంటీలు తీసుకొని ప్రతి డోర్ డోర్కు చెప్తూ వాళ్ళ సభ్యత్వాలు చేసుకొని వచ్చి ఆ మెంబర్షిప్ ఆధారంగా ఎవరైతే గట్టిగా పనిచేసిన వాళ్ళు ఉంటారో పార్టీ కోసం వాళ్ళకే ఖచ్చితంగా పదవి చేరుతూ ఉంది. ఈరోజు నిజంగా న్యాయం జరుగుతూ ఉంది, ప్రతి మహిళకు న్యాయం జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే కష్టపడ్డ నాయకురాలకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకున్న అవకాశాల్ని వాళ్ళు ఎట్లా అయితే రాజకీయంగా వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారో ఆ అవకాశం కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
కానీ ఇచ్చిన హామీలు సరిగా నెరవేర్చలేదు.
ఇచ్చిన హామీలు నేను ఇందాక చెప్పాను కదా, 6 గ్యారంటీ పథకాలు చేపట్టినప్పుడు 6 గ్యారంటీలలో కూడా 200 యూనిట్లు వచ్చాయి ఆల్రెడీ. బస్సు ఫ్రీ వచ్చింది ఆల్రెడీ. మన 2500 రూపాయలు ఆల్రెడీ ఇస్తామని చెప్పారు. రైతు ఇది కూడా వచ్చింది. ఇంకా ఏం కావాలండి? మన గవర్నమెంట్ జాబ్స్ కూడా 55,000 ఉద్యోగాలు కూడా ఫిలప్ చేశారు. మన గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా ఫిలప్ చేశారు. ఇంకా కూడా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ ఎమ్మెల్సీ పట్టభద్రి ఎమ్మెల్సీ ఏదైతే ఎలక్షన్లు ఉన్నాయో అయిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ ఇస్తామని చెప్పారు. మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో ఏదైతే ఇప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మేము గెలిపించుకున్నామో అదేవిధంగా మా మహిళా లోకం అంతా కూడా మమేకమై రాష్ట్రం మొత్తమే కాదు దేశం మొత్తం కూడా ఈ సభ్యత్వం ద్వారా మళ్ళా జెంట్స్ లేడీస్ అనేది కాకుండా మా ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలు కాకుండా మా రాహుల్ గాంధీ నాయకత్వంలో మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే దిశగా మేము పనిచేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.